అన్న, నా పేరు మైబు సింగ్, మాది మార్సింగ్ తండా, ములుగు మండలం, ములుగు జిల్లా. నేను మెలీనా సీడ్ల సౌందర్య అనే ప్యాకెట్లు తెచ్చాను. ఈ సంవత్సరం మా తరపున ఒక 10 మంది పెట్టుకున్నాం. 10 ఎకరాల దాకా ఉన్నది. అన్నీ మంచిగానే కాసింది. ఒక చెట్టుకి వచ్చేసి కిలా కిలా అంతా పడ్డది. దీనికి మాత్రం కుచ్చు గిట్లా మాత్రం ఏం లేదు ప్రస్తుతం. ఇంకా పచ్చగానే ఉన్నది చేను. నల్లి గిట్లా మాత్రం అంతా లేదు. పక్క చేను వాళ్ళ అంతా లేదు దీనికి.
ఇప్పుడు మీ ఊరు వచ్చేసి ఏ ఊరు?
మాన్సింగ్ తండ,
మాన్సింగ్ తండంగన, మండలము ములుగు జిల్లా, ములుగు జిల్లా వరంగల్.
ములుగు, ములుగు,
ఎక్కడ తెచ్చారు మీరు విత్తనాలు?
వరంగల్ జిల్లా తెచ్చి, వరంగల్
వరంగల్లో తెచ్చిల్లా? వరంగల్ ఏ షాప్లో తెచ్చిల్లు? అక్షయ లక్ష్మి షాప్లో తెచ్చిల్లు.
అక్షయ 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 తెచ్చినాం.
తెచ్చిన గింజలు నారబోసిల్లా?
నారు పోసినాం.
ఎట్లొచ్చింది జర్మినేషను?
ఒక్క గింజ కూడా పోకుండా మొలిచింది.
ఒక్క గింజ పోకుండా మొలిచిందా?
మొలిచింది.
పెట్టి ఎన్ని రోజులకు నాటిల్లు?
28 రోజుల్లోపే నాటినాం.
28, 30 నెల లోపల నాటిల్లు.
30, ఒక నెలలోపే
మొక్క ఎదుగుదల ఎట్లొచ్చింది పెట్టిన కానుండి?
మంచిగానే వచ్చింది, మంచిగానే వచ్చింది.
ఏమైనా కుచ్చు ముడత గిట్లా?
కొంచెం ముడత గిట్లా ఏం లేదు ప్రస్తుతం.
కాయ సైజు ఎట్లున్నది మీకు?
మంచిగా ఉన్నది, చిన్నగా లేదు, పెద్దగా లేదు, మీడియం సైజ్ మంచిగానే ఉన్నది, మంచి సైజు ఉన్నది.
మంచి సైజు ఉంది కాయ. గింజ శాతం ఏమైనా ఏర్పడుతుందా? గింజ బాగుందంటారా, తక్కువ ఉన్నది అంటున్నారా?
గింజ మంచిగా ఉన్నాయి, కొంచెం వెయిట్ కూడా మంచిగా అనిపిస్తుంది. వెయిట్ ఉన్నట్టు ఉంది, మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది.
వెయిట్ కలర్ షైనింగ్ ఏమన్నా ఉందా? కాయ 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 మంచిగా ఉన్నది అంటున్నారా?
కలర్ కూడా మంచిగానే ఉన్నది.
చూడండి రైతు సోదరులారా, గమనించండి, చెట్టు నిండా కాయ ఉంది. ఇది Melyna seeds Soundarya 117 వెరైటీ. మన రైతు ద్వారానే మాటల్లో వింటున్నాము. చేను మొత్తం చూసినా బాగుంది వెరైటీ. ఎక్కడ చూసినా కాయ చెట్టు నిండా ఉన్నది. చెట్టుకు అరకిలకు పైనే ఉన్నది. ఏ రైతైనా గమనించాల్సిన వెరైటీ Soundarya Melyna seeds Soundarya 117. ఈ ఇత్తనం వేసుకున్న వాళ్ళు లాభం తప్ప నష్టం అనేది ఉండదు గ్యారంటీగా. చూడు, కుచ్చు ముడత బొబ్బరి అన్నిటిని తట్టుకునే లక్షణాలు దీనికి చాలా ఉంటాయి. Melyna seeds Soundarya 117 variety. Size చూడండి ఎంత బాగుందో, కలర్ చూద్దా బాగుంది, ఎక్సలెంట్ ఉన్నది. ఇప్పుడు రైతు ద్వారానే మాటల్లో విన్నాము. ఇప్పుడు నీతో పాటు 10 మంది తెచ్చారు, వాళ్ళే ఎట్లున్నాయి?
వాళ్ళు కూడా ఇట్లా సేమ్ ఒక్కడే తీరు ఉన్నది.
ఒకటే తీరు ఉన్నాయి, ఎవరి అయినా ఒక తీరే ఉన్నాయి అంటున్నారు. ఇప్పుడు తెచ్చిన అన్ని బరాబర్ ఉన్నాయి, తెచ్చినందుకు నష్టం అయితే లేదు దీనికి.
ఒక 4 కాయలు ఇటు అటు ఉంటాయి కానీ అన్నీ బరాబర్ ఉంటాయి, నష్టం లేదు.
ఓకే అండి. ఈ సంవత్సరం వేసారా, నీకు పోయిన సంవత్సరం వేసారా?
మేము ఈ సంవత్సరం వేసాం.
ఎక్కడ చూసారు మీరు?
ఇక్కడ మళ్ళీ అని ఇటుకలపల్లి అని చెప్పిండు మాకు, బాగా ఉంటుందని చెప్తే మరి మరి మేము ఆ షాప్ ఎంకలాడి తీసుకుపోయినాం.
మీకు చెప్పారా? ఎంక్లాడి తెచ్చారా?
ఎంకలాడి తీసుకొచ్చినాం.
ఓకే, తెచ్చినందుకైతే మీకైతే లాభమైంది కానీ నష్టం అయితే ఏం లేదు.
మాకు ఓకే, పర్వాలేదు. మేము పోయిన సంవత్సరం వేరేటి వేసినాం, అది అంత కాయలేదు.
చూడండి.
కుచ్చి వచ్చింది, నల్లి వచ్చింది, చాలా ఇబ్బంది పడ్డాం.
ఇప్పుడు ఈ సంవత్సరం మీకైతే ఇప్పుడు వరకు అయితే పర్లేదు.
పెట్టుబడి మందం రాలేదు. ఇప్పుడు మాత్రం పర్వాలేదు.
ఇప్పుడు చూసిపోతా.
మా చుట్టుపక్కల కూడా వచ్చి చూసిపోతారు, పర్వాలేదు అంటారు,
ఇప్పుడు మీకు లాస్ట్ ఇయర్కి ఇయర్ పోల్చుకుంటే బాగున్నది అంటున్నారు.
బాగున్నది.
ఇప్పుడు మీతో పాటు ఇంకో 10 మంది చెప్పగలుగుతారా మీరు?
10 మందిగా ఇంకో 20 మంది కూడా చూసిపోతా, ఆల్రెడీ చూసిపోయారు,
చూసిపోతాళ్ళు ఏది వేసుకుంటా అంటున్నారా ఖచ్చితంగా?
కంపల్సరీ వేసుకుంటా అంటారు.
ఓకే ఓకే అండి. చూడండి రైతు సోదరులారా, మన Melyna seed Soundarya 117 వెరైటీ. ఇప్పుడున్న వెరైటీలల్లో వాతావరణం తట్టుకొని కాసే వెరైటీ Melyna seed Soundarya variety. ఉన్న వాతావరణంలో కాయ చూత కాసింది, ఎక్సలెంట్గా ఉంది. ఖచ్చితంగా 25 పైకి వెళ్తుంది అంటున్నాడు రైతు చూత. చూడండి ఎంత వెరైటీ బాగుందో. ఓకే అండి, ధన్యవాదాలు.